అందరికీ నమస్కారం అండి. మనము Tenali Ramakrishna kathalu చెప్పుకుంటున్నాం కదా. దానిలో ఒక చిన్న సంఘటన ఏమిటంటే, ఒకరోజు రామలింగ కవి రాయలవారి ఆస్థానానికి ఆలస్యంగా వచ్చాడు. ఆలస్యంగా వచ్చినప్పుడు, ఏమిటి రామలింగ, ఎందుకు ఈరోజు ఆలస్యంగా వచ్చావు అని అడిగితే, నా చిన్న కొడుకు ఉన్నాడండి, వాడు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు, అందువల్ల వాడి పేచీలు తీర్చలేక నేను ఇలా ఇంతసేపు ఆలస్యంగా రావాల్సి వచ్చిందని వివరించాడనమాట. నువ్వు ఏదో సాకులు చెప్పడానికి నా అలా చెప్తున్నావు, కానీ చిన్నపిల్లల పేచీలు తీర్చడం అంత కష్టమైన పనా ఏమిటి? అంత ఇదేమి కాదు, బాగానే చేయొచ్చు. నువ్వేమిటో ఇలాగా ఏదో రకంగానేమో సాకులు చెప్తూ ఆలస్యంగా వస్తున్నావు అని రాయలవారు రామలింగ కవితో అన్నారనమాట. చిన్నపిల్లల పేచీలంటే అంత ఇది కాదు మహాప్రభో, వాళ్ళు ఎలా చేస్తారంటే అది కావాలి ఇది కావాలంటారు, ఇవ్వకపోతే ఊరుకోరు. ఏదన్నా మనం ఇప్పించకపోతే మన కూడా పరిగెట్టించేస్తారు. రకరకాలుగా సమస్యలండి పిల్లలతోని. అది మాటలతో చెప్పే విషయం కాదు, చేతులతోనే చేయాలి అని అన్నాడు రామలింగ కవి రాయలవారితోటి. పిల్లలు వాళ్ళు పేచీ పెట్టడమే కాకుండా మనల్ని కూడా పరుగులు పెట్టిస్తూ ఏడిపిస్తూ ఉంటారు అని అన్నాడనమాట రామలింగడు. అప్పుడు రాయలవారు అంటున్నారు, ఏమిటి ఇదంతా నమ్మశక్యమేనా? నేను నిజంగా నమ్మాలనిపించట్లేదు నాకు, ఏమిటో చెప్పు అంటే, మీకు నమ్మకం కలిగేలాగా నేనేం చేస్తానంటే, నేను చిన్నపిల్లవాడిలా ఉంటాను, మీరు తండ్రిలా ఉండండి, మన ఇద్దరం వేషాలు మార్చుకుందామే, ఏం జరిగిందంటే అని చెప్తున్నాడు అనమాట. రామకృష్ణ అంటున్నాడు, నాకు ఇప్పుడు మిఠాయి కావాలి అని అడిగాడు. అప్పుడు రాయలవారు అంటున్నారు, గబగబా మిఠాయి కొనిచ్చారు. ఓ సింతే కదా అన్నాడు. నాకు ఇప్పుడు కొత్త బట్టలు కావాలి అని అన్నాడు. అయితే సరే, బట్టల షాప్కి వెళ్ళి బట్టలు కొని ఇచ్చాడు. అయితే మరి ఇంకా నాకు వేరే చోటుకి వెళ్ళాలి, గుర్రం ఎక్కి తిరగాలనుంది అని అన్నాడు. మళ్ళీ వెంటనే ఓ సింతే కదా అని చెప్పేసి రాయలవారు ఏం చేశారు, అతను కూడా గుర్రం ఎక్కించి ఊరూరా తిప్పుతూ వచ్చారనమాట. ఇంకా ఇంకా పేచీలు పెడుతూనే ఉన్నట్టుగా ఒక చిన్న పిల్లవాడు ఎలాగ అభినయం చేస్తాడో రామలింగ అలాగే పేచీలు పెడుతూ వచ్చాడనమాట. తర్వాత కొంత దూరంలో ఒక ఏనుగును చూశాడు. నాకు ఏనుగు కావాలి, అది కొంటావా కొనవా అని అన్నాడు రామలింగ కవి చిన్న పిల్లవాడిలాగా. అప్పుడు రాయలవారు సరే అని చెప్పి ఏనుగును కూడా కొన్నారనమాట. కొన్న తర్వాత అతను ఏమన్నాడంటే, చిన్నపిల్లవాడిలాగా, ఈ ఏనుగుని ఈ సంచిలో పెట్టాలి అన్నాడు. అదేమిటి, ఏనుగు సంచిలో ఎలా పడుతుంది అని అంటే, నాకేం తెలీదు ప్రభు, ఈ సంచిలో ఏనుగుని దూర్చాలి అన్నాడు. చూసారా మరి, రామలింగ కవి అలా చెప్పేసరికి రాయలవారు ఆశ్చర్యపోయారు. అంటే పిల్లలు ఇంత స్వభావం కలిగి ఉంటారా, వీళ్ళ పేచీలు తీర్చలేకుండా ఉంటావా అని చెప్పేసి ఆయనకి చాలా నిజమే, ఇలా చేస్తారా పిల్లలు అని అనుకున్నారు. రామలింగ కవి ఇలా చెప్పాడు, ఇలా ఇలా జరుగుతుంది స్వామి, పిల్లలతో పేచీలు ఒక రకంగా తీరవయ్యి, ఒక కోరిక కావాలని ఇంకోటి అంటాడు, వాళ్ళు ఏడుస్తారు, మన ఏడిపిస్తారు, ఇలా జరుగుతుంది, అందువల్లే నేను సభకి ఆలస్యంగా రావడం జరిగింది అని చెప్పేసరికి, ఓహో ఇంతలా చేస్తారా పిల్లలు అని రాయలవారు అనుకుని ఆయన తప్పుని క్షమించి వదిలేశారనమాట. ఒక్క సంఘటన ఏమైందంటే, ఒకరోజు రాయలవారు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఉన్న సమయంలో అందరికీ కూడా తలొక 10 నాణాలని, బంగారు నాణాలని ఇచ్చాడు. ఇచ్చి ఏం చెప్పారంటే అందరితోని, మీరందరూ కూడా ఈ నాణాలు తీసుకోండి, తీసుకున్న తర్వాత మీరు ఎప్పుడు ఖర్చు పెట్టినా సరే నన్ను చూసి ఖర్చు పెట్టాలి అని ఒక ఉత్తర్వు దాఖలు చేశారనమాట. అప్పుడు కవులందరూ కూడాని బజార్కి వెళ్ళారు. వెళ్ళి ఏ రోజైనా ఏదైనా ఖర్చు పెడదామా అంటే ఆయన ఏం చెప్పారు కండిషను, నా ముఖం చూసి ఖర్చు పెట్టండి అన్నారు కదా. ఆ వారం అంతా కూడా రాయల వారు ఎక్కడా కనిపించలేదు, ఎక్కడున్నారో కూడా తెలీదు. వీళ్ళందరూ వెళ్ళడం, బజార్కి వెళ్ళడం, రాయల వారు కనిపించలేదు కదా అని చెప్పేసి ఆ డబ్బులు ఖర్చు పెట్టకుండా ఊరుకోవడం చేశారు. ఇలా జరుగుతుండగా ఏం చేయాలో తెలియలేదు. పూర్తిగా 10 రోజులు అయిపోయింది. 10 రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళు ఎవరి డబ్బులు వాళ్ళు తీసుకుని 10 కాయిన్లు తీసుకుని అందరూ కూడా రాజు దగ్గరకు వచ్చేసారు. రాజుగారు అడిగారు, ఏమిటి, ఏం జరిగింది, మీరు ఎందుకు ఏం చేశారు డబ్బులు అంటే, రాజా మీరేం చెప్పారు, మీ ముఖం చూసి నాణాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఖర్చు పెట్టమని చెప్పారు కదా, మరి మీరు అక్కడికి రాలేదు, మేము ఎలా ఖర్చు పెడతాము మరి, అందుకని మేమందరూ కూడా ఒక్క నాణం కూడా ఎవరూ ఖర్చు పెట్టలేదు అనేసి వాళ్ళు తిరిగి ఆ బంగారు నాణాలన్నీ కూడా శ్రీకృష్ణదేవరాయలకి ఇచ్చేశారు. అప్పుడు ఈ రాయల వారు అడుగుతున్నారు రామలింగండి, రామలింగ ఏం చేసావు ఆ నాణాలను అని అంటే, అప్పుడు భలే చక్కగా చమత్కారంగా మాట్లాడాడు. స్వామి నా నాణాలన్నీ ఖర్చు పెట్టేశానండి అన్నాడు. ఎలా ఖర్చు పెట్టావు, నన్ను చూస్తేనే కానీ ఖర్చు పెట్టదని చెప్పాను కదా నేను అని అంటే, స్వామి ఆ నాళం మీద ఉన్నది మీ ముఖం ఉంది కదండి, మీ బొమ్మే ఉంది కదా, ఆ బొమ్మను చూసి ఒకసారి దండం పెట్టుకుని నా ఖర్చుకు కావాల్సినవన్నీ ఖర్చు పెట్టుకున్నాను, మీరిచ్చిన 10 నాణాలు కూడా ఖర్చు అయిపోయినాయి అని చెప్పాడనమాట. ఆహా భళా రామకృష్ణ భళా, ఎంత తెలివైనా నీకు, ఎంత చక్కగా చమత్కారంగా చెప్పావు నువ్వు. చూసారా మరి ఎంత చక్కగా చేశాడో మన రామలింగ కవి. తెలివుంటే ఎంతటిదైనా మన సొత్తు అయిపోతుందన్నమాట. అలా చేశారు. అష్టదిగ్గజాల్లో తమ్మణగురు డబ్బులు ఖర్చు పెట్టకపోయినా రాయలు మన రామకృష్ణ మాత్రం ఆ డబ్బులు చక్కగా ఖర్చు పెట్టి తన అవసరాలని తీర్చేసుకున్నాడు అనమాట. మరి ఇంకొక సంఘటన ఏమిటంటే, ఒక ఊరిలో కొంతమంది నలుగురు మన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఏం చేశారంటే, ఒక రాత్రి ఎక్కడికో వెళ్ళారు. వెళ్ళి తిరిగి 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 ఒక అవ్వ దగ్గరికి వచ్చారు. అవ్వ దగ్గరికి వచ్చి, అవ్వ, ఆమె ఒక పూటకోళ్ళమ్మ అన్నమాట. ఆమె ఏం చేసిందంటే అందరికీ కూడా ఉండడానికి ఆస్కారం ఇస్తుంది. వాళ్ళు ఉంటారు అక్కడ, కొంచెం తిండి వండి పెడుతుంది. వాళ్ళు తినేసేసేసి పడుకుని తెల్లారి వెళ్ళిపోతారు. అప్పుడు ఏం చెప్పారంటే వాళ్ళు, ఆ నలుగురు కూడా, మేము చాలా అలసిపోయాం అవ్వ, ఏదైనా మాకు ఉండడానికి చిన్న ప్లేస్ ఇస్తే మేము అక్కడ పడుకుంటాము అని చెప్పారనమాట. వాళ్ళు తినడానికి కూడా కొంత ఏదో ఇచ్చింది. ఇస్తే వాళ్ళు ఒక కుండ నిండా నాణాలు ఉన్నాయి. నాణాలుంటే ఆ నాణాలను నలుగురు తీసుకొచ్చి ఒక అవ్వకి ఇచ్చారు. ఆ అవ్వ ఏం చేసింది, తీసుకుంది. ఏమిటి బాబు అని అడిగింది. ఏమిదో దీంట్లో కొన్ని డబ్బులున్నాయి, మీరు జాగ్రత్త పెట్టండి, ఎప్పుడైనా సరే మేము నలుగురు వ్యక్తులు వచ్చినప్పుడు మాత్రమే మీరు మాకు అందజేయాలి అని అన్నారు. ఇది కండిషన్ అన్నారు. అలా అనుకున్న తర్వాత ఏమైంది, వాళ్ళు మర్నాడు ఎక్కడికో వెళ్ళారు. వెళ్తేని వాళ్ళకి డబ్బులు లేవు, తినడానికి తిండి లేకుండా పోయింది. ఆ నలుగురిలో ఒకడు వెళ్తే, అవ్వా ఒకసారి కొండిస్తావా, డబ్బులు తీసుకుంటానంటే, మరి మీరు కండిషన్ ఏం చెప్పారు, నలుగురు వస్తేనే కదా మీకు ఇస్తామని అన్నారు, మరి మీరు నలుగురు రాలేదు, ఒక్కడే వచ్చావు అంటే, దూరం నుంచి వాళ్ళ ముగ్గురులో ఒకడు, అవ్వా డబ్బులు ఇవ్వు, పర్వాలేదు, మేమందరూ ఇక్కడ పంచుకుంటాంలే అన్నారనమాట. ఆ ఆమె విషయం వినగానే ఆమె ఏం చేసింది, ఆ కుండని ఒక వ్యక్తికి ఇచ్చిందనమాట. ఆ వ్యక్తి ఏం చేశారంటే, వాడికి చాలా డబ్బాస ఎక్కువ, ఆశ ఎక్కువ మూలాన గబగబా ఏం చేశారంటే ఆ డబ్బుల్ని తీసేసుకుని ఎక్కడికో పారిపోయాడు. పారిపోతే మిగతా ముగ్గురు కూడా వచ్చారు. ఏదవ్వా డబ్బు ఏదంటే, ఇప్పుడే కదా చెప్పారు నాయన మీరు, ఒక అతను వచ్చాడు, నన్ను అడిగాడు, నేను ఇచ్చేసానంటే ఎలాగో ఏమిటి అని అనుకున్నారు. అనుకుని పెద్ద గొడవ అవుతుందన్నమాట. రాయల వారును తెనాలి రామలింగ కవి అలాగా ఎక్కడికో వెళ్తున్నారు. వెళ్తుండగా ఈ విషయం చూశారు. చూసి, తెనాలి రామలింగ నువ్వు వెళ్ళి ఆ సమస్యని పరిష్కారం చేసిరా అని చెప్పేసి రాయలవారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే రామలింగ కవి ఏం చేశారంటే వాళ్ళ ముగ్గురిని పిలిచాడు. ఏమిటి ఈ విషయం అంటే, మేము నలుగురము డబ్బులు సంపాదించి మా అమ్మకి ఇచ్చాము, ఆ అవ్వ ఎవరికో ఇచ్చేసి వాడేమో డబ్బులతో పరాయి అయిపోయాడు, మేమేం చేయాలో మాకు అర్థం కావట్లేదు, మాకు డబ్బులు కావాలి అని అన్నాడు. అంటే మరి మీరు చెప్పిన విషయం ఏంటి, అవ్వ నలుగురు వస్తాను కదా ఇస్తానంది, ఒక్కరికి అనలేదు కదా, మీరు సరే అని చెప్పారు కదా, ఇందులో తప్పేమీ లేదు, ఆ నాలుగో వాడిని కూడా పిలవండి, ఎక్కడున్నాడు తీసుకురండి అనేసరికి వాడిని వెతికి తీసుకొచ్చారు. తీసుకొస్తే వాడి దగ్గరే ఆ చిల్లర నాణాలు అన్నీ ఉన్నాయన్నమాట. వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఏమిటి విషయం, ఏం చేశారంటే, వాళ్ళు ఎక్కడో దొంగతనం చేశారట. దొంగతనం చేసి పట్టుబడిపోయారు. పట్టుబడిపోకుండా డబ్బులు తీసుకొచ్చి వచ్చేసారనమాట. అలా చేయడం వల్ల రామలింగ కవి వాళ్ళ దోషులు అని తెలిసి మా అవ్వకి శిక్ష లేకుండా ఆవిడ్ని విడిపించేశారనమాట. చూసారా మరి మన రామలింగ కవి తెలివితేటలు, నలుగురు దొంగల్ని శుభ్రంగా వాడు బుద్ధి చెప్పి పంపించేశారనమాట. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.